విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మొన్న ఈ మధ్య ఓ పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళానండి. పండగ సీజన్ కావటంతో చాలా రద్దీగా ఉంది. ఆ షాపింగ్ సెంటర్ మధ్యలో ఉండే ఖాళీ స్థలంలో హఠాత్తుగా ఇరవై మంది కాలేజీ విద్యార్థినులు గట్టిగా పాటలు పాడుతూ డ్యాన్స్ చేయటం ప్రారంభించారు. ఇదేమన్నా సినిమా షూటింగా అని చూస్తే ఎక్కడా కెమెరాస్ లేవు. ఇరవై నిమిషాల్లో వాళ్ళు డ్యాన్స్ పూర్తి చేసేసి అక్కడ కొన్ని కాగితాల్ని విసిరేసి అంతే హఠాత్తుగా మాయమైపోయారు. ఆ కరపత్రాల్లో స్త్రీల పట్ల అమలవుతున్న వివక్షతల్ని అంతం చేయాలని రాసుంది. అలా హఠాత్తుగా మన దృష్టిని మళ్లించే కార్యక్రమాల్ని ఫ్లాష్ మాబ్ అని అంటారట. కదలని నిలవ నీటిలా మారిపోయిన మన మధ్యకి ఒక రాయిని విసిరేసి కల్లోలపరచటం అన్నమాట ఇలాంటి కార్యక్రమాలు. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, దుర్గా నీలమణి గారు మనకి ఈరోజు స్టెన్సిల్స్ వర్క్ అనే ఒక కొత్త వర్క్ ని చూపిస్తానంటున్నారు. మరి అదేంటో చూసి నేర్చేసుకుందామా? హాయ్ దుర్గా గారు.
నమస్తే అండి సుజాత గారు.
ఓకేనండి. సో మరి స్టెన్సిల్స్ వర్క్ చేయడానికి ఏమేం కావాలో చెప్తారా?
అలాగేనండి. చార్ట్, ప్యాడ్ ఒకటి, cloth, fabric colours, medium, glitters, scale, cutter, pencil, brush, sponge.
మరి దుర్గా గారు, ఇప్పుడు మనకు కావాల్సిన మెటీరియల్ అంతా రెడీగా ఉంది కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు?
ఫస్ట్ చార్ట్ మీద మనం ఒక డిజైన్ గీసుకుందామండి.
సో మన ఇష్టం వచ్చిన డిజైన్ ఏదైనా గీసుకోవచ్చు.
మన మనకు నచ్చిన డిజైన్ ఒకటి.
ఓకే,
ఫస్ట్ చిన్న పార్ట్ తీసుకుందామండి. ఇందులోది చిన్న పార్ట్ తీసుకు
పాట్. ఓకే, సో ఒక బాక్స్ లాగా డిజైన్ చేశారండి.
చిన్న పార్ట్
అంటే బాక్స్ లాగా స్కేల్తో లైన్ చేశారు దాన్ని.
కట్ చేసుకుందాం.
ఓ ఓకేనండి.
దీని మీద ఒక డిజైన్ గీసుకుందామండి, చిన్నది
సో మనం మొత్తం ఫుల్ పేపర్ అంతా కూడా యూజ్ చేయకుండా ఒక పేపర్లోంచి ఒక చిన్న పార్ట్ని తీసేసుకొని ఒక చిన్న భాగంగా కట్ చేసుకుని దానిపైన ఒక డిజైన్ వేసుకుంటున్నామండి. ఒక లీఫ్ వేశారు.
లీఫ్ కట్ చేస్తుంది.
దీన్ని కూడా మళ్ళీ కట్ చేసేసేయాలండి.
దీన్ని కట్ చేయాలండి.
ఓకే ఓకే. ఓ ఇప్పుడు మనం మిడిల్లో ఉన్నటువంటి పార్ట్ని తీసుకోవట్లేదు.
అవునండి, ఇది దీంట్లో మనం కలర్ ఫిల్ చేస్తామన్నమాట.
ఓకే ఓకే ఓకే, సరే సరే.
ఇట్లా నా దగ్గర ఇంకా కట్ చేసిన డిజైన్స్ అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను.
డిజైన్స్ ఉన్నాయండి, చూపిస్తారా మరి?
ఇవి ఫోర్ డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు ఇవి ఎట్లా పెయింటింగ్ చేయాలో చూపిస్తాను. ఒక క్లాత్ తీసుకుందాము.
సో క్లాత్ తీసుకోవాలి.
సో మనం డిజైన్ చేసేప్పుడు కొంచెం ప్యాడ్ లాంటిది లేదంటే
ఆ కింద కలరు టచ్ అవ్వకుండా మామూలుగా బ్రష్తో పెయింట్ చేస్తే మనము ఫ్రేమ్ పెట్టుకుంటాము, దానివల్ల మనకి ఏమవ్వదు.
అంటకుండా ఉండడానికి. ఓకే, అవునండి.
ఇట్లా కింద పెట్టి వేయాలి కాబట్టి బేస్ ఉండాలి మనకి. ఏదన్నా కింద అన్ని పాడవకుండా ఇట్లా ప్యాడ్ పెట్టుకుంటాం,
సో కింద మనం వాడుతున్నటువంటి ఫ్లోర్ కూడా పాడవకుండా ఉండడానికి ఒక బేస్ని పెట్టుకుంటున్నామండి.
పాడవకుండా ఉండడానికి.
ఓకే
ఇది పౌడర్ అండి, గోల్డ్ పౌడర్.
ఓకే
ఇది సిల్వర్ ప్లస్ గోల్డ్, ఇవి రెండు మనకి మార్కెట్లో దొరుకుతాయి.
ఓకే ఓకే ఈ పౌడర్స్ రెండు కూడా
పౌడర్ దీంట్లో మీడియం కొంచెం వేసి
గోల్డ్ కలర్ని ఫస్ట్ మిక్స్ చేస్తున్నారు మీడియం వేసుకుని.
మీడియం వేసి మిక్స్ చేస్తాం,
సో దాని దాని తర్వాత అది కలర్ చక్కగా పేస్ట్ లాగా అయిపోతుందండి కలిపేసిన తర్వాత.
కలర్ అయిపోతుందండి. ఇప్పుడు
ఇది రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఏం చేస్తారు? ఓకే, సో మనం ఇప్పుడు క్లాత్ని కూడా రెడీగా పెట్టేసుకున్నామండి.
ఇప్పుడు మనకు మనకు నచ్చిన డిజైన్ పెట్టుకుందామండి. ఒక డిజైన్ పెట్టి ఒక్కసారి డిప్ చేయాలి వాటర్లో, అస్సలు వాటర్ లేకుండా మొత్తం వాటర్ అంతా తీసేయాలండి.
వాటర్లో స్పాంజిని పిండేస్తారు.
కలర్ తీసుకుందాం, జస్ట్ ఇట్లా ప్రెస్ చేయాలండి.
సో ఎక్కడ తక్కువగా లేకుండా కంప్లీట్గా ప్రెస్ చేయాలి కదండి, తక్కువగా కనబడేలాగా కాకుండా.
కొంచెం నీట్గా ఎక్కడ గ్యాప్ లేకుండా ప్రెస్ చేసుకోవాలి. మనం తీసేస్తాం పెయింటింగ్.
ఓకే, సో నీట్గా ఉందండి.
ఇంకొక డిజైన్
ఇంకొక మౌల్డ్తో. సో నేను పట్టుకున్నా, మీరు వేసేయండి. ఓకే
లీఫ్ ఉంది కదండి, దీనికి గ్రీన్ కలర్ తీసుకుందాం, మెటాలిక్.
ఓకే, సో మనం లీఫ్ కూడా చేస్తున్నామండి. గ్రీన్ కలర్ తీసుకున్నాం లీఫ్ కోసమని. ఓకే, సో మనం లీఫ్ కూడా చేసాం, సర్కిల్ చేసాం, మామిడి పిందెలు చేసాం. నెక్స్ట్ ఇంకేమైనా చూపిస్తారా?
నెక్స్ట్ బార్డర్ డిజైన్ ఒకటి వేద్దామండి,
సో మనం ఎక్కువ క్లాత్స్కి వేసుకునేలాగా అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని కలర్ని తీసేసుకోవచ్చు కదండి.
వేసుకోవచ్చండి.
సో మనం ఇది చాలా కొంచెం కాబట్టి అనవసరంగా కలర్ వేస్ట్ చేయకూడదు అనుకుంటే ఇలా జాగ్రత్తగా బాటిల్ నుంచి తీసేసుకోవచ్చు.
ఓకే, సో మొత్తం బా ఊ అరే రే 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 భలేగా ఉందండి. అసలు ఇప్పటి వరకు చేసిన అన్నింట్లో కన్నా కూడా ఈ డిజైన్ చాలా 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 బాగుంది.
క్లాత్ క్లాత్ దీనికి ఇంకా మనం గ్లిటర్స్ అవి పెట్టుకోవచ్చండి, అవుట్లైన్స్
ఆహా, ఓకే, చేస్తారా మరి? సో అవుట్లైన్గా గ్లిటర్ పెట్టాలా?
Outline Glitter
okay. so leaf అయితే ఎంత ఎగ్జాక్ట్గా పడిందంటేనండి పర్ఫెక్ట్గా వచ్చేసింది, అలాగా
కటి కట్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా ఉంటే అండి డిజైన్ మనకి ఎగ్జాక్ట్గా వస్తుంది.
ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఓకే దుర్గా గారు, మరి ఇలా మొత్తం కంప్లీట్ చేసినటువంటి వర్క్ ఏదైనా ఉంటే చూపిస్తారా?
ఉన్నాయండి, చూపిస్తాను. బాబా గారికి షాల్వా వేసానండి నేను, సాయిబాబాకి అండి.
సాయిబాబా దేవుడికి. ఓకే, షాల్ చేశారా?
ఇది కూడా బోర్డర్ కూడా స్పాంజ్ వర్క్, ఇది సిల్వర్ తోటి.
ఆహా, ఓకే,
ఇవి
మోల్డ్స్ చేసి ఇలా.
మౌల్డ్స్ చేసి వేసాను.
ఓకే, ఇది సాయిబాబా కోసం చేసిన షాల్ అండి.
షా.
ఈ షాల్వా పైన ఆయన సకల మతాలకి సంబంధించినటువంటి దైవం, ఈ మతం వాళ్ళే ఆయన్ని కొలవాలి అనేది ఏదీ లేదు. సో నిజంగా చాలా బాగుందండి. సకులు చూశారు కదా, దుర్గా గారి ఆలోచన నిజంగా చాలా బాగుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఇంట్లో ఉన్న ఒక మంచి క్లాత్ని తీసుకోండి, ఇలాగే మోల్డ్స్ని తయారు చేసుకోండి, ఇష్టమైన కలర్స్ని.